ఈరోజు ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఖమ్మం జిల్లాలోని వేలాది మంది పెన్షనర్సు ఇటీవల భారత పార్లమెంటులో ఆమోదించబడిన నూతన పెన్షన్ చట్టాన్ని సవరణలు వ్యతిరేకిస్తూ నిరసనగా ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మరి మన భారత ప్రధానమంత్రి గారికి ఒక సంతకాలతో కూడిన మెమోరాండం సమర్పించడం కోసం ఖమ్మం జిల్లా రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా కమిటీ ఇక్కడ ధర్నా చేస్తూ ఉంది. ఈ ధర్నా శిబిరంలో ఖమ్మం జిల్లా టీఎస్జీఆర్ఏ జిల్లా అధ్యక్షులు కళ్యాణ కృష్ణయ్య గారు, ప్రధాన కార్యదర్శి ఎం సుబ్బయ్య గారు, రాష్ట్ర కార్యదర్శి శరత్ బాబు, అలాగే సీనియర్ నాయకులు కృష్ణమోహన్ సారు, అలాగే మరి సాంబశివరావు గారు, తర్వాత పూర్ణచంద్రరావు గారు, కొంతమంది ఇక్కడ హాజరైనాం. ఇప్పుడు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటానికి పోతా ఉన్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర కార్యదర్శి శరత్ బాబు గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మార్చి 25న కేంద్ర ప్రభుత్వం 1972 పెన్షనర్స్ రూల్స్ సవరణ చేయటానికి ఆమోదం తెలియజేసింది. దాని కారణంగా దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో 2000 జనవరి 26 నుంచి రిటైర్ అయ్యే వాళ్ళు కొత్త పెన్షనర్స్, అంతకంటే ముందు ఉన్నవాళ్ళు పాత పెన్షనర్స్ అని పెన్షనర్స్ని రెండు విభాగాలుగా చేయటం అనేది జరుగుతుంది. డిఏలు పెరిగినప్పుడు, అదేవిధంగా ధరల సూచిక ఆధారంగా డిఏలు పెరిగిన సందర్భంలో, అదేవిధంగా పే రివిజన్ జరిగిన సందర్భాల్లో రిటైర్ అయిన ఉద్యోగులకి పాత పెన్షనర్లందరికీ కూడా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని దేశవ్యాప్తంగా అందరూ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 65 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు నష్టం జరుగుతుంది. దీన్ని ఉపసంహరించుకోవాలని కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సవరణ ఏదైతుందో, ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించినటువంటి సవరణ ఏదైతుందో ఆ సవరణ ఉత్తర్వుల్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ప్రధానమంత్రి గారికి ఈ రోజున దేశవ్యాప్తంగా కలెక్టర్ల ద్వారా ఒక విజ్ఞాపన, మహా విజ్ఞాపన పత్రాన్ని సమర్పించడం అనేది జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే పెన్షన్ల విషయంలో చేసినటువంటి సవరణ ఉత్తర్వులు ఏవైతుందో వాటిని ఉపసంహరించుకొని పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తరఫున కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది.
ఇక్కడ జమ అయినటువంటి పెన్షనర్స్ అంతా కూడా ఇటీవల పార్లమెంటు చేసినటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ద్వారా తీసుకొచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి సవరణలు ఏవైతే ఉన్నాయో అవి రాబోయేటువంటి భవిష్యత్తులో ఈ పెన్షన్ తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఈ నష్టాన్ని నివారించే దానిలో భాగంగానే దానిని ఆ చట్టంలో ఉన్నటువంటి వాటిని ఉపసంహరించుకుని పెన్షన్స్కి ఇచ్చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా అయితే ఈరోజు ఈ పెన్షనర్స్ కానివ్వండి, ఉద్యోగులకు కానివ్వండి, ఎవరికైనా కానీ ఈ పెన్షన్స్లోను జీతాల్లోనూ ఈ పెరుగుదల కేవలం ఈ పెరిగినటువంటి ధరవరల వల్ల ఏదైతే ఉందో ఆ తరుగుతున్నటువంటి రూపాయి వాల్యూని కాంపెన్సేట్ చేయడం కోసం మాత్రమే ఈ డిఎల్ కానివ్వండి, ఈ పెన్షన్స్ రివిజన్ కానివ్వండి, లేకపోతే ఈ పే రివిజన్ కమిటీలు కానీ వేస్తున్నారనే విషయం చాలా స్పష్టం. మరి ఇవాళ అటువంటి దాన్ని అది న్యాచురల్గా జరిగే విషయం. ఇవి భవిష్యత్తులో ఈ రకంగా పెన్షన్ హక్కుల్ని హరించే దుర్మార్గమైన విధానాన్ని వ్యతిరేకిస్తూనే మేము ఆ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని ఈరోజు కలెక్టర్ గారికి దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ అన్ని మండలాల్లోనూ ఈరోజు మెమోరాండాలు సమర్పిస్తూ ఉన్నాము. ఈ మెమోరాండాలు నేరుగా ప్రధానమంత్రి గారికి చేరాలని మరి మేము కోరుకుంటా ఉన్నాము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు.